ఈ ప్రకృతి యందంతటా నేనే వ్యాపించి ఉన్నాను అని తెలుసుకోవడమే భక్తి. ఇది తెలుసుకోవాలి. కనుక భక్తి అంటే కనబడే ప్రతిదానయందు భగవంతుడిని చూసే ప్రయత్నము భక్తి సాధన. చూడగలిగితే భక్తి సిద్ధి. ఇది తెలుసుకోవాలి. పరమాత్మ అన్నిట్లో ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే క్షితౌ సుగంధ రూపేణ తేజో రూపేణ చాగ్నిషు ప్రభారూపేణ పుష్ణ్యబ్దే రసరూపేణ చాప్సుచ. భూమిలో గంధముగా, అగ్నిలో కాంతిగా, సూర్యచంద్రుల్లో వెలుగుగా, అలాగే నీటిలో రుచిగా ఉన్నాడు. అదేవిధంగా జ్ఞానుల్లో బుద్ధిశక్తిగా ఉన్నాడు, తపస్సుల్లో తపశ్శక్తిగా ఉన్నాడు, బలశాలుల్లో బలముగా ఉన్నాడు. ఇలా చూస్తూ ఉంటే సృష్టిలో ఎక్కడ గొప్పగా ఏది కనబడ్డా అది భగవత్ స్వరూపమే. ఇలా చూడడం చేతనైతే ప్రపంచమంతా పరమాత్మ కనబడతాడు. కనుక ప్రకృతి యందు పరమాత్మను చూడడం అనేది ఒక యోగము, అదొక సాధన. అది సాధన చేసే గ్రహించు. ఎలా గ్రహిస్తావు? సూర్యుడిని చూసావుగా, సూర్యుడి నుంచి వెలుగు వస్తుంది. ఈ వెలుగు ఎవరు? పరమాత్మయే. అదేవిధంగా దాహం వేసినప్పుడు నీరు తాగాం, ఆ దాహం తీర్చగలిగే శక్తి ఆ నీటిలో ఉంది, అది పరమాత్మ. అలాగే కంటిలో చూపు అనబడే శక్తి పరమాత్మ. ఇలా ప్రతి దానిలో దాని యొక్క శక్తి అది పరమాత్మ యొక్క స్వరూపమని తెలుసుకుంటూ వెళుతూ ఉంటే సర్వం పరమాత్మమయం బ్రహ్మమయమనే భావన కలుగుతుంది. ఇది భక్తి సాధన. ఇది చాలా ప్రధాన. భక్తి అంటే ఇదే. ఇది బాగా తెలియాలి సుమా. ఇది తెలిసి నన్ను ఎవరైతే ఆరాధిస్తున్నారో వారు మోహము నుంచి బయటపడుతున్నారు. ఇలా కాకుండా వివిధములైన కోరికల కోసం వివిధ దేవతా రూపాలను ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అందుకే భగవంతుడు సర్వవ్యాపకమై అన్నిట్లోంచి వివిధ శక్తులుగా వ్యక్తమవుతున్న పరమాత్మ అని తెలుసుకుని ఆరాధించే భక్తులు కొందరు. అలా కాకుండా రకరకాల దేవతా రూపాలతో కొలుచు కొందరు ఆరాధిస్తుంటారు. వాళ్ళు కూడా నన్నే పొందుతున్నారయ్యా. ఎవరు ఏ దేవతను ఆరాధించినా వాళ్ళు నా ద్వారానే ఫలాన్ని పొందుతున్నారు. అంటే ఏ దేవతా రూపాన్ని ఆరాధించా పరమాత్మ ద్వారానే ఫలం పొందుతారట. ఇది ఎలాగయ్యా అంటే ఒక ఉదాహరణ శాస్త్రంలో చెప్తున్నారు. ఒక ఆయన బల్ల మీద కూర్చున్నాను అన్నట్ట, ఒక ఆయన నేను ఇటుక మీద నిలబడ్డాను అన్నాడు, ఒక ఆయన నేను చెట్టు మీద కూర్చున్నాను అన్నాడు, ఇంకొక ఆయన నేను బండరాయి మీద నిలబడ్డానండి అన్నాడు, ఇంకొక ఆయన వచ్చాడు మీరందరూ నేల మీద ఉన్నారండి అని చెప్పాడు. ఇప్పుడు మనకు తెలుస్తున్నదేమిటి? బల్ల మీద ఉన్నాడన్నది నిజమే, కొమ్మ మీద ఉన్నాడన్నది నిజమే, కానీ వాటన్నిటిని పట్టి నేల అనేది ఉంది కనుక వీళ్ళంతా ఎక్కడో ఒక దగ్గర నిలబడ్డం అనేది ఒకటి ఉన్నది. ఆ నేలే లేకపోతే ఇవి లేవు, వాళ్ళు లేరు. అందుకే రకరకాల దేవతా రూపాలు వృక్షము, బల్ల, రాయి వంటివి. ఇన్నిటి యందు ధరిస్తున్న అసలైన వాడు పరమాత్మ. ఇది తెలుసుకోమన్నారు ఇక్కడ. అందుకు ఎవరు ఏ దేవతను ఆరాధించినా పరమాత్మనే ఆరాధిస్తున్నారు. ఏ ఏ దేవత ద్వారా ఏ ఫలం పొందినా అది పరమాత్మ ద్వారానే పొందుతున్నారు. ఇది తెలుసుకుని ఆరాధన చేయాలి. అటువంటప్పుడు ఎవరు ఏ దేవతను ఆరాధించినప్పటికీ కూడా ఇంకొక దేవతని ద్వేషించకుండా ఆరాధించాలి సుమా. అన్యే నానావిధాన్ దేవాన్ భజంతే తాన్ వ్రజంతి తే యథా యథామతిం కృత్వా భజేంతే మాం జనోఖిలః. ఎవరు ఏ ఏ దేవతను ఆరాధిస్తున్నారో వారు ఆ దేవతను పొందుతున్నారు. సర్వదేవతాత్మకుడైన పరమాత్మనని తెలిసి నన్ను ఎవరైతే ఆరాధిస్తున్నారో వారు నన్నే పొందుతున్నారు.
కనుకనే ఈ విషయాన్ని తెలిసి ఎవరు నిరంతరం నన్నే చింతన చేస్తూ ఉంటారో వారు భక్తులు. కనుక భక్తి అనే దాన్ని ఎంత చక్కగా పరిచయం చేశాడు పరమాత్మ. కనుకనే సర్వవ్యాపకమై అన్నిటి నుండి పరమాత్మయే నన్ను పలకరిస్తున్నాడు, నన్ను అనుగ్రహిస్తున్నాడు. అందుకే నేను ఏ పరమాత్మను ఆరాధిస్తున్నానో ఆ పరమాత్మే సూర్యుడిగా నన్ను చూస్తూ శక్తినిస్తున్నాడు, ఆ పరమాత్మే చంద్రుడిగా వెన్నెలనిచ్చి నన్ను ఆహ్లాదపరుస్తున్నాడు, ఆ పరమాత్మే వాయువుగా వీచి నా మేను నిమురుతున్నాడు అని గమనించినట్లయితే అంతటా పరమాత్మను చూడగలం. ఇదే ప్రహ్లాదుడు చెప్పిన అసలైన భక్తి. ఆ భక్తిని ఇక్కడ ప్రతిపాదన చేశాడు. ఈ భక్తి అన్నిటికంటే గొప్పది అని వివరిస్తున్నాడు ఇక్కడ. ఇది సాధకుడు చాలా కొద్ది ప్రయత్నంతో సాధన ద్వారా తెలుసుకోవచ్చు అని భక్తి గురించి వివరిస్తున్న గణపతికి నమస్కరిస్తూ సర్వం శ్రీ గణేశ చరణారవిందార్.